Welcome back to Reethu's kitchen. ఈరోజు మరో సరికొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేనండి గుంటూరు ఘాటు రసం. మనకి జ్వరం వచ్చినప్పుడు ఏంటంటే కొంచెం నోటికి పుల్ల పుల్లంగా తీతేయంగా అనేది తినాలనిపిస్తుంది అనమాట. అప్పుడు మీరు ఈ రసం కనుక మీరు ట్రై చేసినట్లయితే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. నోరు కూడా మీకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఓకేనా? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నాకు కామెంట్ చేయండి అండి. ఓకేనా? ఇంక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. నేను 4 టమాటాలు అయితే తీసుకున్నానండి. 4 టమాటాలు చక్కగా కట్ చేసుకొని ముక్కలుగా, కొంచెం జీలకర్ర, కొంచెం నిమ్మకాయ, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక గ్లాస్ వాటర్ పోసుకొని 5 మినిట్స్ వరకు కూడా బాయిల్ చేసుకుందామండి. కానీ దీంట్లో మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కొత్తిమీర కాడల్ని ఎక్కువ వేసుకోవడానికి కొంచెం ప్రిఫర్ చేయండి కొత్తిమీర కంటే కూడా. రసంలో ఏంటంటే కాడలు వేసుకుంటే కొంచెం ఫ్లేవరిష్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఓకేనండి. ఈ లోపైతే మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం రసంలోనికి. నేనైతే మిక్సీ జార్ తీసుకున్నాను. పావు టీ స్పూన్ మిరియాలు, 3 ఎండుమిర్చి, 4 రెబ్బలు వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ధనియాలు, కొంచెం కళ్ళుప్పు వేసుకొని బాగా కచ్చపచ్చగా ఈ విధంగా అయితే మీరు మిక్సీ పట్టుకోండి, పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు మనం ఉడికించిన టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలు అయితే కొంచెం చల్లారనిచ్చాక నేను చేత్తోనే స్మాష్ చేసేసుకున్నానండి. వాటర్ని అంటే రసాన్ని ప్లస్ దాని యొక్క పిప్పిని సపరేట్ చేసుకోండి. అండ్ అలాగే ఏంటంటే మీకు ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ కావాలో అన్నీ పోసుకొని సపరేట్ చేసుకోండి. పిప్పిని బాగా గట్టిగా పిండేసేసి పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపైతే మనం పోపునైతే రెడీ చేసుకుందామండి. రసంలోనికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యే వరకు ఉండి కొంచెం ఆయిల్ అనేది వేసుకుందామండి. మనకి ఏంటంటే రసంకి ఎక్కువ ఆయిల్ అనేది పట్టదండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే మనకు సరిపోతుంది. రసంకి ఆయిల్ ఎక్కువ తీసుకోదు. సో పోపుకి ఎంతైతే సరిపోతుందో అంతవరకే ఆయిల్ తీసుకుందామండి. ఎక్కువ ఉన్నా కానీ కొంచెం ఆ జ్వరం మీద ఏంటంటే మనకి గొంతు అనేది నస వస్తుంది. సో అలా కాకుండా కొంచెం ఆయిల్ మాత్రమే తీసుకుందామండి. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకున్నాను, అండ్ అలాగే ఆవాలు కూడా వేసుకున్నానండి. అవి కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం ఒక 3 to 1 second వరకు కూడా మనం అది బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేద్దాము. తర్వాత నేను కట్ చేసుకున్న చిన్న వెల్లుల్లిపాయలు అండ్ అలాగే ఉల్లిపాయలు, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేద్దాము. అది బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మనం రసం ఉంది కదా, ఆ రసాన్ని స్టవ్ మీద ఆన్ చేసుకొని కొంచెం హీట్ చేసుకుందామండి. హీట్ చేసుకునేటప్పుడు ఆ రసంలోనికి మీకు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను. అండ్ అలాగే రసంలోనికి ఎక్కువ కారం కూడా పట్టదండి. అలా ఆల్రెడీ మనము ఆ మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి చిటికెడు అంటే చిటికెడు కారం వేసుకొని బాగా అనేది మనం అది బాయిల్ చేసుకుందామండి. బాయిల్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపును కూడా దాంట్లో వేసేసుకొని అండ్ అలాగే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ మసాలాను కూడా దాంట్లో మిక్స్ చేసేసుకొని బాగా అనేది బాయిల్ చేసుకుందామండి. చూపిస్తున్నాను కదా ఎంత ఫ్లేవర్గా ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో అండ్ అలాగే మనం అనేది దాన్ని బాగా ఒక 3 to 5 minutes వరకు కూడా బాగా బాయిల్ చేసుకుందామండి. ఈ విధంగా బాయిల్డ్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీరతో ఫైనల్ టచ్ ఇచ్చేద్దాము. సో ఈ విధంగా రసం అనేది గుంటూరు రసం ఘాటు ఘాటుగా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.